ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. నూజివీడు ఆర్టీసీ బస్టాండ్ ను బుధవారం కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి ప్రయాణికులకు అందిస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. బస్టాండ్ లో సౌకర్యాలు, ఆర్టీసీ సిబ్బంది ప్రవర్తనలను ప్రయాణికులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ ఆర్టీసీ ప్రయాణికుల భద్రత, సౌకర్యాలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఆర్టీసీ అధికారులపై ఉందని అన్నారు. ప్రయాణికుల భద్రతకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటికి దగ్గరలోని పోలీస్ స్టేషన్ కు అనుసంధానం చేస్తామని, దీని కారణంగా రాత్రి సమయాలలో బస్టాండ్ పరిసరాలలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా నివారించవచ్చని అన్నారు. ఏలూరులో ఇటీవల జరిగిన డిఆర్సీ సమావేశంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నూజివీడు బస్టాండ్ లో ప్రయాణికుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలన్న సూచనల మేరకు నూజివీడు బస్టాండ్ లో సౌకర్యాలను పరిశీలించేందుకు వచ్చామని తెలిపారు. నూజివీడు బస్టాండ్ లో ఆర్ఓ మంచినీరు, అదనపు టాయిలెట్లు, బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మహిళలు, చిన్నారుల భద్రత, గృహ హింసకు సంబంధించి ఫిర్యాదు చేయవలసిన నెంబర్లను బస్టాండ్ లో ప్రముఖంగా తెలిసేలా ప్రదర్శించాలని ఆర్టీసీ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. బస్టాండ్ లో తినుబండారాల షాపులలో నాణ్యతను వ్యాపారులు అధిక ధరలకు అమ్మకుండా అధికారులు తప్పనిసరిగా పరిశీలించాలని అన్నారు. ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు, భద్రత, ప్రయాణికులతో డ్రైవర్, కండక్టర్ తదితర సిబ్బంది ప్రవర్తన తదితర విషయాలపై ప్రజల అభిప్రాయాలు, ప్రజల సంతృప్తి స్థాయిని రాష్ట్ర ప్రభుత్వం ఐవీఆర్ఎస్ విధానం ద్వారా ప్రజల నుండి తెలుసుకుంటుందని అన్నారు. ప్రయాణికుల సౌకర్యాలతో లోపాలు, ఆర్టీసీ సిబ్బంది ప్రవర్తనలో లోపాలను ప్రజలు తెలియజేస్తే సదరు సిబ్బంది బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యాల నిర్వహణను పరిశీలించే అధికారులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఈ విషయాన్ని గమనించి ఆర్టీసీ అధికారులు, సిబ్బంది సక్రమంగా తమ విధులు నిర్వర్తించాలని అన్నారు. ఈ సందర్భంగా బస్టాండ్ షాపులలో విక్రయిస్తున్న వస్తువుల నాణ్యతను పరిశీలించారు. ప్రయాణికులందరినీ బస్టాండ్లో సౌకర్యాలు, సిబ్బంది ప్రవర్తనను గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ వెంట సబ్ కలెక్టర్ బొల్లిపల్లి వినుత, జిల్లా పరిషత్ C E O Srihari, R T C R M Shabnam, depot manager Dhananjaneyulu, tahsildar Badru, M D O Rajendranath, D S P Prasad పాల్గొన్నారు.
ఈరోజు మన ఆర్టీసీ స్టేషన్ నూజివీడికి విజిట్ చేయడం జరిగింది. మనకు పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ అయినే ఎట్లా ఇన్పుట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా పనిచేస్తున్నాయని చెప్పేసి మనకు టైం టు టైం గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ రావడం జరిగింది. అందులో మన జిల్లాలో మూడు మేజర్ స్టేషన్లు ఉన్నాయి. ఏలూరు ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేశాను. సో ఈ రోజు నూజివీడికి రావడం జరిగింది. బేసిక్ ఫెసిలిటీస్ పబ్లిక్కి ఏమేమి కావాలి, అది ఎట్లా ఉన్నాయి, దాన్ని ఇంప్రూవైజ్ చేయడానికి స్కోప్ ఎట్లా ఉన్నాయి, పబ్లిక్ ఒక ఫీడ్బ్యాక్లు కూడా తీసుకోవడం జరిగింది. సో దాని వరకు ఇప్పుడు చూసుకుంటే అరౌండ్ ఎయిటీన్ థౌసండ్ మెంబర్స్ ఒక రోజు మొత్తం ఫుట్ఫాల్ ఈ స్టేషన్లో ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్ గా మేము చేయవలసిన డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్ ప్రపోజల్స్ కూడా ఉన్నది ఇప్పటికి సరిపోతుంది, కానీ ఇంకా మనకు స్కోప్ ఉన్నాయి కాబట్టి టాయిలెట్ కొత్త టాయిలెట్ ప్రపోజల్స్ కూడా పంపడం చేయడం చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇంకా ఒక వారంలోనే ఆర్ఓ ప్లాంట్లు కూడా ఇన్స్టాల్ చేస్తాము డోనర్ ద్వారా అని చెప్పేసి కూడా మన ఆర్ఎంఆర్టీసీ చెప్పడం జరిగింది. అది కాకుండా పబ్లిక్ సేఫ్టీ కోసం కొన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి రిపేర్ చేసుకోవడం అవసరం ఉంది. అది కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది పోలీస్కి డైరెక్ట్ గా కనెక్షన్ కూడా ఇవ్వమని చెప్పాము. Women women help line, child help line చెప్పేసి మనకు జిల్లాలో ఆ, మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక నంబర్లు ఇచ్చి ఉన్నారు. టెన్ నైన్ ఎయిట్ అని child help line, one eight one అని ఉమెన్ హెల్ప్ లైన్. అది కాకుండా డొమెస్టిక్ వైలెన్స్, చైల్డ్ మ్యారేజ్ అలాంటి ఇన్పుట్స్ ఇక్కడ ఫుట్ఫాల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదో తెలిసిన వాళ్ళు చూస్తే రేపు ఆ, అవసరం ఉన్నప్పటికీ వాడుకుంటారు. సో అందువల్ల ఇలాంటి కామన్ పాయింట్స్ పెట్టమని కూడా చెప్పడం జరిగింది.
మనం కిందకైనా పెట్టుకోవచ్చు, ఇది పైకి లేపు.
అది కూడా తొందరగానే ఇన్స్టాల్ చేస్తామని చెప్పాము. అది కాకుండా ఇక్కడ ఉన్న షాప్స్ లో ఏం అమ్ముతున్నారు, క్వాలిటీ కూడా మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకొని టైం టు టైం అది ఇన్స్పెక్ట్ చేసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో త్వరగానే పాజిటివ్ ఫీడ్బ్యాక్ లో ఆల్రెడీ ఇప్పటికీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ లో స్టార్ట్ చేసాం, ఇప్పటికీ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉన్నాయి. ఇంకా కొన్ని ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అవి అడ్రస్ చేసుకుంటామని మొన్న డిఆర్సీ మీటింగ్ లో కూడా మన ఆనరబుల్ హౌసింగ్ మినిస్టర్ గారు కూడా ఈ ఆర్టీసీ నూజివీడు కొంచెం చూడండి, because ranking లో కూడా కొంచెం స్కోప్ లో ఉన్న ఇంప్రూవ్మెంట్ కింద చెప్పడం జరిగింది. సో ఆదేశం మేరకు ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకొని వీళ్ళు చేసిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కరెక్టేనా, ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయవచ్చు అని కూడా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది.